Sri Sitarama Sadanam channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి స్వాగతం. నిరామయం కృష్ణరసాయనం పిబా అన్న ఆళ్వార్ల సూక్తిని యథార్థం చేస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. శక్రసుతు కాచు కొరకై చక్రము చేపట్టి భీష్ము చంపగజను నీ విక్రమమేమని పొగడుదు నక్రాగ్రహ సర్వలోకనాయక కృష్ణ. శక్రసుతు కాచు కొరకై, స్వామికి అర్జునుడు అంటే ఎంత ప్రేమో ఈ పద్యంలో అందిస్తున్నాడు కవి. శక్రసుతుడు, శక్రుడు అంటే ఇంద్రుడు. ఇంద్రుని యొక్క అంశతో జన్మించినటువంటి వాడు అర్జునుడు. ఆ అర్జునుణ్ణి రక్షించటం కోసంగా స్వామి చక్రాయుధాన్ని పట్టి భీష్ముని మీదికి ఉరికాడు, రథంలో నుంచి క్రిందకి దూకి. ఇది భాగవతంలో, భారతంలో ఒక అద్భుతమైన సన్నివేశం. సాధారణంగా లోకంలో ఎవరైనా మన మీద కోపాన్ని వహిస్తే ఆ వ్యక్తి పట్ల మళ్ళీ కోపాన్ని పొందుతాం, కానీ శాంతతని ఆనందాన్ని పొందం. కానీ భీష్మ మహాశయులు తనని చంపటానికి మీదికి దూకి వస్తున్నటువంటి కృష్ణ పరమాత్మే నాకు దిక్కు అని అద్భుతంగా భాగవతంలో స్తోత్రం చేశాడు. అది భీష్మస్తుతి అనే పేరుతో జగత్ ప్రసిద్ధిని పొందింది. ఆ సన్నివేశాన్ని కవి ఇందులో పొందుపరచి మనకి అందిస్తున్నాడు. చక్రము చేపట్టి కృష్ణ పరమాత్మ ఒక మాట, ఒక ప్రతిజ్ఞ చేశాడు. కురుక్షేత్ర సంగ్రామంలో నేను ఆయుధాన్ని పట్టను అని. భీష్ముడు కృష్ణుడి చేత ఆయుధాన్ని పట్టిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. తన ప్రతిజ్ఞ పోయినా సరే తన భక్తుడి ప్రతిజ్ఞ నెరవేరాలి. ఈ విషయం కృష్ణ పరమాత్మకి మాత్రమే తెలుసు కనుక భీష్ముని ప్రతిజ్ఞను నెరవేర్చటం కోసమే స్వామి ఆనాడు అర్జునుని రథం నుండి దూకి చక్రాయుధాన్ని పట్టాడు. చక్రము చేపట్టి చనుదెంచురయమున పైనున్న పచ్చని పటముజారా అని అందమైన సన్నివేశాన్ని తెలుగు పద్యాల్లో పెద్దదైనటువంటి ఒక సీస పద్యంలో మూసపోశాడు పోతన మహాకవి. ఆ విక్రమం, పరాక్రమం ఎలా ఉంది ఆయనది? ఒక ఏనుగు మీదికి దూకుతున్న సింహంలాగా ఉంది. అటువంటి అద్భుతమైన పరాక్రమాన్ని పొగడటానికి మనకి శక్తి సరిపోతుందా? చాలదు. అందుకనే ఏమని పొగడుదు, ఎంతని నేను కీర్తించగలను స్వామి. నక్రాగ్రహ సర్వలోకనాయక. నక్రాగ్రహ, ఆ గజేంద్రుణ్ణి పట్టి బాధిస్తున్నటువంటి నక్రము మొసలి మీద ఆగ్రహాన్ని అంటే కోపాన్ని చూపించినటువంటి స్వామి ఇట్లా ఒకరి మీద కోపం, ఒకరి మీద ప్రేమ చూపించటానికి నీకు అధికారం ఎవరిచ్చారు అనుకుంటారేమో సామాన్యులు. సర్వలోకనాయక, అన్ని లోకాలకి అధిపతివి నీవే కనుక శిష్టుల్ని రక్షించేటటువంటి ధర్మం, దుష్టుల్ని శిక్షించే ధర్మం నీకు ఉన్నది స్వామి అని అద్భుతమైనటువంటి ఒక ఘట్టాన్ని, ఈ ఘట్టం భారతంలోనూ ఉంది, భాగవతంలోనూ ఉంది. ఇక్కడ మరొక విశేషాన్ని పెద్దలు చెప్తున్నారు. భూదేవి చాలా భయపడిందిట. తాను అన్న మాటని తప్పి స్వామి చక్రాయుధం పట్టాడు, నాకు మాట ఇచ్చాడు భూభారాన్ని తగ్గిస్తాను అని, ఆ మాట కూడా తప్పుతాడేమోనని భూదేవి గడగడగడ వణికిందిట. వణికితే భూదేవిని ఓదార్చడానికో అన్నట్లుగా ఆ పై పంచెను నేల మీద వేశాట శ్రీకృష్ణ పరమాత్మ. ఇది ఒక చమత్కారంగా పెద్దలు చెబుతూ ఉంటారు. ఇలాంటి చమత్కారాన్ని మనకి తెలుగు వాళ్ళమైనటువంటి వాళ్ళకి అందమైనటువంటి కందపద్యం, కందం రాసిన వాడే కవి అంటారు. ఈ శతకకారుడు కేవలం భక్తుడే కాదు, చక్కటి కవి అని ఈ పద్యాలు నిరూపణ చేస్తున్న ఈ ఆనాడు స్వాశ్రితుడైనటువంటి అర్జునుణ్ణి రక్షించటానికి చక్రం పట్టినటువంటి స్వామిని మనం భావన చేస్తే మనం కూడా ఆయన ఆశ్రితులం అవుతాం కనుక మనకున్నటువంటి విరోధులని కూడా ఆయన రక్షించటానికి చక్రాయుధుడై సంసిద్ధుడవుతాడు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు.